Eroje guruvaram. Guruvaram రోజున రావి చెంబుని ఇక్కడ పెడితే చాలు, మీకు ధన ఆకర్షణ అనేది బాగా జరుగుతుంది. ధనానికి సంబంధించి ఏ లోటు రాకుండా ఉంటుంది. లక్ష్మీదేవి మిమ్మల్ని ఆశీర్వదిస్తుంది, మీ యొక్క సంపదను పెంచుతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. అంతేకాకుండా రావి చెంబు ఇంట్లో పెట్టడం వల్ల మన ఇంట్లో ఆర్థిక స్థితిగతులు అనేవి చాలా మెరుగుపడుతూ ఉంటాయి. కంపల్సరీ హిందూ సాంప్రదాయంలో ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా రాగి చెంబు ఉంటుంది. ఖచ్చితంగా ప్రత్యేకించబడి పూజ కోసమైతే ప్రతి ఒక్కరు కూడా రావి చెంబుని వాడుతూ ఉంటారు. రావి అనేది మనకు ఆధ్యాత్మిక పరంగానే కాకుండా ఆరోగ్యపరంగా కూడా ఎంతో మేలు చేస్తుంది. అంతేకాకుండా రావి చెంబులోనే మనం కలశాన్ని కూడా పెడుతూ ఉంటాము. రావి లేదా ఇత్తడి, ముఖ్యంగా అయితే రావి చెంబులోనే కలశాన్ని పెట్టాలి. అప్పుడే లక్ష్మీదేవి ఎంతో మురిసిపోయి మనకు సంపదను ఇస్తుంది. అంతేకాకుండా మన పండితులు పురోహితులు కూడా చెబుతున్నది ఇదే, ఖచ్చితంగా కలశాన్ని పెట్టేటప్పుడు రావి చెంబునే వాడండి, అప్పుడే మీ పూజకి ప్రతిఫలం ఎక్కువగా లభిస్తుంది అని మన పండితులు కూడా తెలియజేస్తున్నారు. అందుకే ఖచ్చితంగా మనం పూజలు చేసేటప్పుడు కలశాన్ని పెట్టేటప్పుడు ముఖ్యంగా రావి చెంబులో కలశాన్ని పెట్టాలి. అప్పుడే అద్భుతమైన ఫలితాన్ని పొందగలుగుతాము. రావి చెంబు అంటే అమ్మవారికి చాలా ఇష్టం. రావి చెంబులో నీరుని నింపి మన పూజ గదిలో అమ్మవారికి కుడివైపున కానీ ఎడమ వైపున కానీ పెట్టాలి. అలా పెట్టినప్పుడు మనకు ధన ఆకర్షణ అనేది బాగా జరుగుతుంది. రావి అయినా నీళ్లు అయినా అమ్మవారికి ప్రీతికరం. నీళ్లు అమ్మవారికి ఎందుకు ఇష్టమంటే అమ్మవారు కూడా సముద్రం నుండే ఉద్భవించారు అని మన పురాణాలు తెలియజేస్తున్నాయి. అందుకే అమ్మవారికి సముద్రం నుండి వచ్చిన ఉప్పు అయినా, సముద్రం నుండి వచ్చిన నీరు అయినా, లేదా నీరు అయినా, ఇంకా సముద్రంలో దొరికే గవ్వలు, గోమతి చక్రాలు, శంకు వంటివి అమ్మవారికి ఎంతో ప్రీతికరం. అంతేకాకుండా సముద్రం నుండి వచ్చిన రాళ్ల ఉప్పు అన్నా కూడా అమ్మవారికి ఎంతో ప్రీతికరం. ఇక రావి చెంబు అంటే కూడా ఎంతో ఇష్టం. అయితే ఇలా రావి చెంబుతో మనం ఈ పరిహారాన్ని guruvaram రోజున చేస్తే అద్భుతమైన ఫలితం అయితే ఖచ్చితంగా కలుగుతుంది. అలానే రావి చెంబులో కొంచెం పసుపుని వేసి ఆ పసుపు నీటిని మీ ఇల్లంతా చల్లండి. ఇలా guruvaram రోజు చేయండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కూడా తక్షణం ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. మీ ఇంట్లో పాజిటివ్ వైబ్రేషన్స్ అన్నీ కూడా వస్తూ ఉంటాయి. అలానే లక్ష్మీదేవతకి రావి చెంబు అన్న పసుపు అన్న అతి ప్రీతికరం. కాబట్టి రావి చెంబులో పసుపుని వేసి ఇంట్లో చల్లడం వల్ల లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో అమ్మవారు మీ ఇంట్లో స్థిర నివాసం చేస్తారు. మిమ్మల్ని ప్రతి ఆపద నుండి కూడా ఆదుకుంటారు. అంతేకాకుండా మీ యొక్క ఆర్థిక స్థితిగతులు అనేవి కూడా మెరుగుపడతాయి. అలానే అమ్మవారికి కుంకుమ అంటే ఎంతో ప్రీతికరం. మీరు శుక్రవారం రోజున ఎరుపు రంగు ముగ్గు పిండిని కానీ లేదా ఎరుపు రంగు మనం సహజంగా కలర్స్ వేస్తూ ఉంటాం కదా, ఆ కలర్స్లో అంటే ఎరుపు రంగు కలర్ని తీసుకొని ఈశాన్యం దిశన మీరు అమ్మవారికి ఇష్టమైన పద్మాన్ని వెయ్యండి. అలా వేస్తూ పోవాలి. అంటే కొన్ని రోజుల వరకు ప్రతి శుక్రవారం అలా వేయాలి. లేదంటే 5 శుక్రవారాలు, 11 శుక్రవారాలు, 21 శుక్రవారాలు అని పెట్టుకొని మీరు ఈశాన్యం దిశలో ముగ్గును వేయండి ఎరుపు రంగు ముగ్గు పిండితో. అలా వేయడం వల్ల మీ ఇంట్లో మీకే తెలియని ఒక అద్భుత శక్తిని ఉద్భవించబడుతుంది. అలా అద్భుతమైన శక్తి ద్వారా మీకు ధన ఆకర్షణ జరుగుతుంది. అమ్మవారు స్థిర నివాసం చేస్తారు. ఇక అంతేకాకుండా రావి చెంబును తీసుకోండి. రావి చెంబును నీటిగా శుభ్రం చేయండి. దగదగ మెరిసిపోయేలా నీటిగా శుభ్రం చేసిన దానిని ఓ గంధంతో స్వస్తిక్ గుర్తును వేయండి. అంటే మనము సహజంగా వేస్తూ ఉంటాం కదా, ఇలా చూపిస్తున్నాం కదా వీడియోలో, అలా స్వస్తిక్ గుర్తుని గంధంతో వేసి కుంకుమ బొట్టుని పెట్టండి. అందులో కొన్ని నీటిని, స్వచ్ఛమైన నీటిని తీసుకోండి. మురికి నీటిని వంటివి అస్సలు తీసుకోవద్దండి, మహాపాపం. కాబట్టి స్వచ్ఛమైన నీటిని తీసుకొని అందులో కొంచెం పసుపు, కుంకుమ, గంధం, ఒక రూపాయి నాణాన్ని వెయ్యండి. తరువాత ఎరుపు రంగు లేదా పసుపు రంగు, లేదు రెండు అందుబాటులో ఉంటే ఎరుపు రంగు పసుపు రంగు పువ్వులను ఆ నీటిలో వెయ్యండి. దానిని మీ యొక్క ప్రధాన ద్వారానికి, అంటే మీ సింహద్వారం ఏదైతే ఉంటుందో ఆ సింహద్వారానికి ఎడమ వైపున ఒక పద్మాన్ని వెయ్యండి. అంటే మీ దగ్గర బియ్యం పిండి ఉంటే బియ్యం పిండితో, లేదంటే ముగ్గు పిండి ఉంటే ముగ్గు పిండితో పద్మాన్ని వెయ్యండి. ఆ పద్మంలో కొంచెం పసుపు, కొంచెం కుంకుమను వేసి అందులో రావి చెంబును పెట్టండి. ఇలా పెడుతూ ఉన్నట్టు అయితే మీ సింహద్వారానికి ఇలా పెట్టండి ఎడమ వైపున. ఇలా పెడితే ఖచ్చితంగా లక్ష్మీదేవి స్థిర నివాసం చేస్తుంది. కంపల్సరీ అమ్మవారు మిమ్మల్ని అనుగ్రహిస్తారు. మీ ఇంట్లోకి అడుగు పెడతారు. మీ ఇంట్లో దుష్ట శక్తులు బయటికి వెళ్ళిపోయి మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి తక్షణం మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ అయితే మరియు పాజిటివ్ వైబ్రేషన్స్ అయితే మీ ఇంట్లోకి వస్తాయి. ఇది చాలా పురాతన కాలం నుండి వస్తున్న ఆచారం. మన శాస్త్రాలు కూడా చెబుతున్నాయి, మన పూర్వీకులు, మన పురాణాలు కూడా చెబుతున్నాయి. రావి చెంబుతో ఈ guruvaram రోజున ఈ పరిహారాన్ని ఎవరైతే చేస్తారో వారు అద్భుత ఫలితాన్ని పొందుతారు అని తెలియజేస్తున్నారు. రావి అనేది ఆరోగ్యానికి, అందానికి, ఐశ్వర్యానికి, ఆర్థిక సమస్యలు తొలగించడానికి ఎంతో ఉపయోగపడుతుంది. మనకు పూర్వీకులు ఖచ్చితంగా రావి చెంబులో ఉన్న నీటినే సేవించేవారు. అప్పుడు వారు చాలా ఆరోగ్యంగా, అందంగా ఉండేవారు. కానీ ఇప్పటి రోజుల్లో రావి వాడకాన్ని చాలా తగ్గించడం జరుగుతుంది. అందువల్లే అనేక సమస్యలు వస్తూ ఉన్నాయి. ఈ రావి వాడకం తగ్గిపోవడం వల్ల మన శరీరం ఎంతో వీక్గా తయారవుతుంది. మన స్కిన్ పైన అనేక రకమైన సమస్యలు వస్తూ ఉన్నాయి. మన ముఖం పైన కూడా మొటిమెలు, నల్ల మచ్చలు వంటి ఎన్నో సమస్యలు వస్తూ ఉన్నాయి. వీటన్నింటికీ కారణం మన పూర్వీకులు సహజ సిద్ధమైన వాటిని రావి, ఇత్తడి, మట్టి కుండలు వంటివి వాడి వారు ఆరోగ్యాన్ని ఎంతగానో మెరుగుపరుచుకున్నారు. కానీ ఇప్పుడున్న రోజుల ప్రకారం అన్ని ప్లాస్టిక్, స్టీల్, స్టెయిన్లెస్ ఇవన్నీ రావడం వల్ల మనం చాలా వరకు పూర్వీకుల వస్తువులను వాడకాన్ని తగ్గించాము. అందువల్లే అనేక సమస్యలు కూడా ఎదుర్కొంటున్నాము. అయితే ప్రతిరోజు ఉదయం లేవగానే అంటే రాత్రి పడుకునే ముందు రావి బిందెలో నీటిని, స్వచ్ఛమైన నీటిని నింపి ఆ నీటిని ఉదయం లేవగానే మీరు తాగినట్టు అయితే కనుక మీ శరీరం కూడా అందంగా మారుతుంది. మీ ముఖం చాలా కలగా మారుతుంది. మీ శరీరంలో ఏవైనా సమస్యలు ఉంటే కూడా తగ్గిపోతాయి. ఇలా ప్రతిరోజు రావి బిందెలో నీటిని నింపుకొని ప్రతిరోజు కూడా 5 లీటర్ల నీటిని ఎవరైతే తాగుతారో వారికి ఎలాంటి ఆరోగ్య సమస్యలు అంటే ఆరోగ్యపరంగా మీరు ఏ సమస్యలు అయితే ఎదుర్కొంటున్నారో ఆ సమస్యలు అనేవి ఖచ్చితంగా అతి త్వరలో మీకు పరిష్కారం తెలుపబడతాయి. ఆ సమస్యలు మటుమాయం అయిపోతాయి. ఇది 100% అండి. రావి బిందెలో నీటిని నింపుకొని ప్రతిరోజు 5 లీటర్ల నీటిని ఎవరైతే తాగుతారో దీర్ఘ ఆయుష్మాన్ భవులు ఖచ్చితంగా అవుతారు. ఇక ఇంకా ఇలాంటి ఎన్నో మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఈ వీడియో మీకు నచ్చింది, ఉపయోగపడుతుంది అనిపిస్తే ఖచ్చితంగా ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. So friends, have a very nice.